ప్రతి తండ్రి ఆశపడుతున్నాడు, నా కొడుకు నా కుమార్తె ఫలించాలి. ఈవెన్ పరలోకమందున్న తండ్రి కూడా ఆశపడుతున్నాడు. ఏంటో తెలుసా? మనం బహుగా ఫలించాలి. మోడు బారిన జీవితం జీవించడం దేవుని చిత్తం కాదు. ఎప్పుడు చూసినా ఫలములు లేనటువంటి జీవితం జీవించడం దేవుని చిత్తం కాదు. మరి దేవుని చిత్తం ఏంటో తెలుసా? మనం బహుగా ఫలించాలి. ఫలించుట అంటే విజయం సాధించటం. ఫలించుట అంటే జయ జీవితాన్ని జీవించడం. మనం జయించడం వల్ల దేవుడు మహింపరచబడతాడు. ఓటమి వల్ల దేవుడు మహింపరచబడ్డు. కొడుకు చదువులో ఓడిపోతూ ఉంటే అది తండ్రికి సంతోషాన్ని తీసుకురాదు. కొడుకు నిరుద్యోగిగానే మిగిలిపోతూ ఉన్నట్లయితే అది తండ్రికి సంతోషం తీసుకురాదు, తల్లికి సంతోషం తీసుకురాదు. నీ జీవితంలో నువ్వు ఓడిపోతూ ఉన్నట్లయితే కన్నటువంటి తల్లికి తండ్రికి అది ఏమాత్రము సంతోషాన్ని ఇవ్వదు. మరి నీకోసం ప్రాణం పెట్టినటువంటి దేవునికి అది ఎలా సంతోషాన్ని ఇస్తుంది? చదువు విషయంలో ఓడిపోయినా, ఆత్మీయ జీవితంలో ఓడిపోయినా, పరిశుద్ధ జీవితంలో ఓడిపోయినా, పరిచర్యలో ఓడిపోయినా, అనగా నువ్వు పడుతున్న ప్రయాసకు ప్రతిఫలం నువ్వు చూడలేక మోడుగా మిగిలిపోతున్నట్లయితే దానికి వల్ల దేవునికి సంతోషం కాదండి. దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడయ్యా అంటే నువ్వు బహుగా ఫలించటం వల్ల సంతోషిస్తాడు. మనం బహుగా ఫలించాలి. అలా ఫలించినప్పుడే తండ్రి మహిమపరచబడతాడు.